గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. నాకు ఒక సోదరిమణి మెయిల్ చేశారండి. పీరియడ్స్ ఉన్నప్పుడు ఎవరైనా తాకటము అవన్నీ కూడా అపవిత్రత కింద పరిగణించబడుతుంది కదా, అలాగే మనం కూడా కాస్త ఎవరిని తాకకుండా కాస్త జాగ్రత్తగా ఉంటాం. మరి ఇలాంటి సందర్భాలలో అది అపవిత్రమైనప్పుడు మనం గబాలన ఏ దేవాలయానికో వెడతాము. దేవాలయానికి వెళ్ళడానికి బస్సు ఎక్కుతాము, లేదంటే ట్రైన్ ఎక్కుతామండి. ఎక్కినప్పుడు మన పక్కనే ఇంకొకళ్ళు వచ్చి కూర్చుంటారు. వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారో మనకి తెలియదు. ఉదాహరణకు ఒక మహిళ కూర్చుంది, ఆ పక్కనే బస్సులో ఖాళీ సీట్లు ఇంకొక మహిళ వచ్చి కూర్చుంది. ఆ మహిళ ఈ మహిళ చీరకో డ్రెస్కో మనిషికి అంటుకుంటుంది కదా. సహజంగా మనం బయట కొంచెం రద్దీగా ఉన్న ప్రదేశాల్లో ఒకరికొకరు తగులుతూ ఉంటాం కదండి అనుకోకుండా. మరి ఆ విధంగా ఎవరైనా సరే మనకి తగిలితే వాళ్ళు కానీ ఈ విధమైన బహిష్టు స్థితిలో ఉంటే, అలా మనకి ఎవరైనా అంటుకొని మనం ఆ పరిస్థితిలో మనకి తెలియదు కాబట్టి దేవాలయాల్లో దర్శనాలకు వెళితే లేదా శుభకార్యాలకి వ్రతాలకి వెళితే అది అనర్థము కాదా, పాపం కాదా, తప్పు కాదా, ఎలాగా ఈ విషయం గురించి నాకు భయంగా ఉంది చెప్పండి అని నాకు ఒక సోదరీమణి మెయిల్ చేశారు. నిజంగా ఇలాంటివి జరుగుతున్నాయా లేవా అంటే జరుగుతాయి, అందరికీ జరుగుతాయి, మనందరికీ అనుభవమే కదండి. మరి అలా అంటుకుంటే అపవిత్రమా కాదా? అపవిత్రమే. ఈ అపవిత్రం తర్వాత మనం దేవాలయాలకు పెళ్ళిళ్ళకు వెళ్తే పరిస్థితి ఏమిటి అంటే, ఇవన్నీ కూడా మనకు తెలియకుండా జరిగినవి, మనకి తెలిసి జరిగినవి, లేదా మనం కావాలనుకొని చేసినవి కాదు. ఫస్ట్ ఈ ఒక్క మొక్క గుర్తుంచుకోవాలి మీరు. ఉదాహరణకి మనకి ఏ స్థితిలో ఉన్న రజస్వల స్థితిలో ఉన్నా సరే లెక్క లేకుండా మనము ఆ విషయాలు బయటికి చెప్పకుండా పెళ్ళిళ్ళకు పోవడం, ఫంక్షన్స్కి పోవడం, వాళ్ళని వీళ్ళని తాకడం ఇలాంటివన్నీ చేసామనుకోండి, అది మహాపాప భూయిష్టము, దోషభూయిష్టము కూడా. గుర్తుపెట్టుకోవాలి ఈ విషయం. పది మంది ఒక శుభకార్యానికి లేదంటే ఒక పవిత్రమైన ప్రదేశానికి పవిత్రమైన భావనతోటి చక్కగా తయారయ్యి మంగళప్రదంగా అక్కడికి వెళితే మనము ఆ స్థితిలో లేకపోయినా సరే, అపవిత్ర స్థితిలో ఉన్నా కూడా ఎవరికి చెప్పకుండా మనం కూడా కవర్ చేసుకుని ముస్తాబా వేసేసి వెళ్ళి పది మందిని తాకితే అది మహాదోష ఇష్టం. ఆ పనులు అసలు చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఏమవుతుంది, తెలిసిన వాళ్ళు రమ్మని పిలిచావు, ఇదే నా పరిస్థితి రాలేనని చెప్పండి, ఏమవుతుందండి, ఏమంటారు? ఇప్పుడు ఆ పార్టీలో వెళ్ళకపోతే, పార్టిసిపేట్ చేయకపోతే ఏ ఇబ్బందులే, ఏమైనా ప్రాబ్లం అవుతుందా, ఆగిపోతుందా? కాబట్టి ముందు చెప్పడం అలవాటు చేసుకోండి. ఈ పరిస్థితిలో ఉన్నా నేను రాలేనులే అనండి. వాళ్ళు ఏం కాదులే ఈ రోజుల్లో అదే ఉంది రా అన్నా కూడా లేదు లేదు వద్దు రాను అనేసి చెప్పి వెళ్ళడం మానేయండి. రెండో గుర్తుంచుకోవాల్సిన విషయం, మనం బాగున్నాము, ఇలా వెళ్ళేదారు ఎవరో ఒకరు బాగలేని వాళ్ళు, మరి వాళ్ళు కూడా బయటకు రావాలి, ఏ ఉద్యోగాలకు పోతున్నారు, బయట పనుండి పోతున్నారు, గబాలన టచ్ చేస్తారు. అప్పుడు ఏమిటి పరిస్థితి? అది దోషభూయిష్టమే అయినా తెలియకుండా జరిగింది. అందులో నీ సొంత ఆలోచన కానీ లేకపోతే నీ తెలివితేటలు కానీ ఏమీ లేవు కాబట్టి దానివల్ల నీకు పాపము తగలదు. కానీ నీవైతే ఎంతో కొంత అపవిత్రం అయ్యావు కదా. అప్పుడు ఏమి చేయాలంటే నిరంతర భగవన్నామ స్మరణ, భగవంతుడు అందుకే స్మరించుకోమని చెప్పారు ఈ కలికాలం. పోనీ పుండరీకాక్షనామంతో నీళ్లు చల్లుకుందామంటే నీళ్లు కూడా దొరకవు. సగం తాగేసిన బాటిలో నీళ్లు చల్లుకోలేం కదండి, మినరల్ వాటరు. ఇలాంటి పరిస్థితులు ఉంటాయనే తెలిసి తెలియక జరిగిన ఈ దోషాలు అనర్థాలు ఏమైతే ఉంటాయో అవి పోయి మనం అపి మనం పవిత్రం అవ్వడము కోసము ఎప్పుడూ భగవన్నామస్మరణ చేసుకోమని పెద్దలు చెప్పారు. ఉదాహరణకి ఎవరిని అనుకోకుండా తాకారు, వాళ్ళు ఆ పరిస్థితిలో ఉన్నారో లేదో తెలియదు, ఏమో పవిత్రంగా ఉన్నామో లేదంటే అపవిత్రం అయ్యామో అది కూడా మనకు తెలీదు. కానీ నీవు సదా సర్వదా ఒక భగవన్నామం, నోటికి ఒక రామనామము, కృష్ణ అనడమో, గోవింద అనడమో, హరి అనడమో, నారాయణ అనడమో, ఏదో ఒకటి ఒక నామము నీ నోటికి అలవాటయ్యి హరినామము స్మరించుకోవడం వలన స్మరించినంతనే అపవిత్రము పవిత్రమవుతుంది. అసలు మనకి ఈ వ్రతం కానీ ఈ పూజ కానీ చేసుకునేటప్పుడు ఇళ్లల్లోనూ దేవాలయాల్లోనూ అపవిత్రంగా ఉన్న వాళ్ళు పవిత్రం అవ్వడానికి ఏం చెయ్యాలనేసి శాస్త్రము చెప్పింది. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి. అపవిత్ర పవిత్రో వా, అపవిత్రులను పవిత్రము చేస్తుందట. ఏ సందర్భాల్లో చేస్తుంది? సర్వావస్థాం గతోపి వా, సర్వ అవస్థాం ఏ అవస్థలో ఉన్నా సరే సర్వ అవస్థల్లోనూ గతోపి వా యస్మరేత్ పుండరీకాక్ష, పుండరీకాక్షుడు లేదా పుండరీకాక్షుడైన శ్రీమన్నారాయణుడిని స్మరించడం ద్వారా స బాహ్యాభ్యంతర శుచి, శుచులవుతారు, శుభ్రపడతారు, పవిత్రులవుతారు అనేది ఆ శ్లోకానికి తాత్పర్యం. ఈ శ్లోకం మొత్తం చదువుకోవాలంటే అవసరం లేదు. ఆ శ్లోకంలో సారాంశం ఏమిటో తీసుకోండి. యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి, పుండరీకాక్షుడిని స్మరించుకోవడం వల్ల శుచి అవుతాము. మరి ఇప్పుడు ఏమిటి సారాంశం అంటే పుండరీకాక్షుడిని స్మరించుకోవాలట. ఎలా స్మరించుకోవాలి? కృష్ణ, గోవింద, నారాయణ, హరి, రామ, కేశవ, మాధవ, ఏదో నీకు బాగా నచ్చిన హరినామము, ఆ నామము నీవు కేవలం స్మరించినంత మాత్రమునే లేదా కృష్ణ అన్నంత మాత్రమునే, రామ అన్నంత మాత్రమునే నీవు శుచివవుతావు, శుభ్రపడతావు. తెలుసో తెలియకో జరిగిన దోషాలు ఏవైతే ఉంటాయో, అపవిత్రత ఏదైతే ఉంటుందో, అశౌచం ఏదైతే ఉంటుందో అది పోతుంది. క్లియర్గా అర్థమైంది కదండి. ఒకవేళ ఇదేదో బాగుంది, ఒక పేరు తలుచుకున్నంత మాత్రం పోతుంది అంటున్నారు కాబట్టి మేము అపవిత్రంగా ఉన్నప్పుడు కూడా ఇలాంటి పనులన్నీ చేసి తలుచుకోవచ్చా అంటే మరి అక్కడ తాట తీసేస్తారు. చాలా తప్పండి. అపవిత్రంగా ఉన్నప్పుడు ఆగాలి. కంప్లీట్గా పూర్తి స్థాయి అపవిత్రంగా ఉన్నప్పుడు వద్దు అని ఏదైతే పెద్దలతో విధించబడిందో అవి చెయ్యకూడదు, ఆగాలి. మనం బాగానే ఉన్నాము అనుకోకుండా ఇంకెవరి ద్వారానో మనం కాస్త అపవిత్రపడ్డాం అనుకోండి, అలాంటి సందర్భాలలో భగవన్నామ స్మరణ చేసుకోవడం వలన ఆ దోషం పోతుంది, మనం శుద్ధులమవుతాము. క్లియర్ కదండి. అలాగే స్కూలుకు వెళ్ళే పిల్లలు కూడా, ప్రత్యేకించి ఆడపిల్లలు, స్కూల్లో మగపిల్లలు ఒకవైపున ఆడపిల్లలు ఒకవైపున కూర్చుంటారు అనుకోండి. ఈ ఆడపిల్లలు కాస్త seventh, eighth, ninth, tenth class పిల్లలు, కాలేజీకి పోయే పిల్లలు కాస్త అప్పటికే మెచ్యూర్ అయి ఉంటారు కదా, మెచ్యూర్ అయినా స్కూల్కి పోవాలి తప్పదు. ఆడపిల్లలు కూర్చొని ఉంటే ఆడపిల్లల పక్కనే ఈ పిల్లలు కూర్చుంటారు. అంటే మెచ్యూర్ అయిన పిల్ల పక్కన మెచ్యూర్ కాని పిల్ల కూడా కూర్చొని ఉంటుంది. రజస్వలలో ఉన్న అమ్మాయి స్కూల్కి పోతుందండి, పీరియడ్స్లో ఉండి మామూలుగా ఉన్న పిల్ల కూడా స్కూల్కి పోయి ఈ పిల్ల పక్కనే కూర్చుంటుంది. తాకుతారు ఆడపిల్లలు అన్నాక.
ఒకళ్ళ పుస్తకాలు ఒకళ్ళ బ్యాగులు ఒకళ్ళు తాకుతారు. ఈ విషయం గురించి కూడా తల్లులకి చాలా భయంగా ఉంది ఈనాటి కాలంలో. భయం వేస్తుందండి, మరి పిల్లలందరినీ తాకుతారు, అలాగే ఇంటికి వస్తారు కదా, ఏం చేయాలి అంటున్నారు. ఏం భయపడక్కర్లేదు, శుద్ధక్కర్లేదు. తాక పక్క నుండి తాకవలసి వస్తుంది, తెలియదు, చెప్పుకొని కూడా చెప్పుకోరు ఆడపిల్లలు. కాబట్టే పిల్లల నోటికి భగవన్నామం అలవాటు చేయమని చెప్పేది. ఒక రామనామం అలవాటు చేయండి అండి, చిన్నప్పటి నుంచి ఒక కృష్ణనామం అలవాటు చేయండి, ఏదో ఒకటి భగవన్నామం ఒకటి అలవాటు చేయండి. భగవన్నామం ఉచ్చరించుకోమని చెప్పండి. ఆ పిల్ల భగవన్నామం ఉచ్చరించుకుందంటే పక్కనున్న పిల్లని తాకిన దోషం పోతుంది. స్కూల్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత ఆ పిల్లలు అలాగూ స్నానం చేస్తారు, బ్యాగులు పుస్తకాలు పెన్నులు అతుక్కుంటాయి కదంటే ఏమీ కాదు. ఈ కలికాలంలో సర్వానర్థాలకు అన్ని రకాల అపవిత్రాలకు శుద్ధి నివారణ కలిగించే ఏకైక మార్గము, నిష్కల్మషమైన మార్గము, ఏమాత్రము రాజీ లేని, ఖర్చు లేని, కష్టము లేని ఒకే ఒక్క మార్గం భగవన్నామస్మరణ. భగవన్నామస్మరణ వలన పవిత్రులవుతారు, శుద్ధులవుతారు, ముక్తులు కూడా అవుతారు, మోక్షము కూడా కలుగుతుంది. కాబట్టి స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా భగవన్నామస్మరణ అలవాటు చేయండి. ఆడపిల్లలకైతే ఏదో కృష్ణ రామ అనుకోమని చెప్పండి, మగపిల్లలకు కూడా నేర్పండి. మీరు కూడా నోటి నోటిలో ఎప్పుడు భగవన్నామం ఉంచుకోవాల్సిందే. ఆ విధంగా తెలుసో తెలియకో అనుకోకుండా జరిగిన దోషాలు, అనర్థాలు, అపవిత్రాలకి చక్కగా శుద్ధి కలుగుతుంది. నామస్మరణ వల్ల పుణ్యానికి పుణ్యము వస్తుంది. నామస్మరణ వలన మనలో మలినాలు కడగబడి పాపాలు తొలగి దూషితాలు వెళ్ళి మనం పవిత్రులమవుతాము, బాగుపడతాము, జీవితాలు తరిస్తాయి, అందరూ సుఖంగా ఉంటారు. కలో స్మరణాన్ముక్తి అనేసి శాస్త్రం చెప్తుంది. కలియుగంలో భగవన్నామస్మరణ వల్ల మోక్షమే కలుగుతుంది, పవిత్రత కలగదా చెప్పండి. కాబట్టి భగవన్నామస్మరణ నోటికి అలవాటు చేసుకుంటే ఇలాంటి భయాలు ఉండవు, సందేహాలు ఉంటాయి, అందరూ ఆనందంగా ఉంటారండి, ప్రశాంతంగా ఉంటారు, అన్ని సందేహాలు పోయి. కాబట్టి భయపడకుండా చక్కగా భగవన్నామస్మరణ చేయండి. భగవంతుడు అందరూ చల్లగా చూస్తాడు. సత్యమేవ జయతే. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.